హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET U G రెండు వేల ఇరవై ఐదు cutoff పైన నిన్న పెట్టిన వీడియోలో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అది బీసీ కేటగిరీ యొక్క cutoff చెప్పేటప్పుడు నాలుగు వందల అరవై మార్కుల నుండి నాలుగు వందల డెబ్బై ఐదు మార్కుల్లో బీసీ cutoff ఉంటుంది అని చెప్పాల్సింది పోయి ఐదు వందల అరవై నుండి ఐదు వందల డెబ్బై ఐదు అని పొరపాటుగా చెప్పడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దీనిపై మన్నించాలి. మనం ఓపెన్ కేటగిరీలు cutoff ఐదు వందల నుండి ఐదు వందల ముప్పై లోపు ఉంటుంది అని అంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో అరవై ఐదు వేల మంది ఈ exam రాశారు. ఈ exam రాసిన విద్యార్థులు అందరూ కూడా ఎవరు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది మనకెవరికీ కూడా తెలియదు. పేపర్ సరళిని బట్టి cutoff ఈ విధంగా ఉంటుంది అని చిన్న విశ్లేషణ నిన్న చేయటం జరిగింది. cutoff మార్కులు తగ్గడానికి ప్రధాన కారణం ఎన్టీఏ వారు ముఖ్యంగా వాళ్ళు ప్రైవేటు కళాశాలల్లో నిర్వహించాల్సిన exam ను గవర్నమెంట్ కళాశాలలో నిర్వహించటం, పగడ్బందీ ఏర్పాట్లు చేయటం, పేపర్ విధానంలో వాళ్ళు స్ట్రిక్ట్గా గత సంవత్సరం కంటే గత ఐదారు సంవత్సరాల కంటే ఎక్కువగా ఈ సంవత్సరం పేపర్ చాలా కష్టంగా ఉందనే అభిప్రాయం విద్యార్థుల్లో ఉన్నది మరియు అధ్యాపకులు విశ్లేషకుల్లో కూడా ఉన్నది. దానివల్ల cutoff తగ్గుతుంది, మార్కులు తగ్గినా కానీ cutoff తగ్గుతుంది అనే అభిప్రాయం ప్రస్తుతం అందరూ పరిశీలకులు మేధావులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఎంత తగ్గుతుంది, ఏ విధంగా తగ్గుతుంది అనే దానిపైన నేనైతే కొంత కొద్దిగా విశ్లేషణ చేశాను. ఎందుకంటే ఇప్పుడు నేను గమనించిన దాన్ని బట్టి ఫిజిక్స్లో గతంలో నూట ఎనభై మార్కులు వస్తే ఈసారి టాపర్స్ అందరూ కూడా నూట పది మార్కులు నూట ఇరవై మార్కులు తెచ్చుకుని ఉన్నారు. అదేవిధంగా కెమిస్ట్రీలో టాపర్స్ అందరూ కూడా నూట నలభై మార్కులు నూట ముప్పై మార్కులు తెచ్చుకుని ఉన్నారు. బయాలజీలో టాపర్స్ అందరూ కూడా మూడు వందల ఇరవై మార్కులు అయితే ఖచ్చితంగా టాపర్స్ తెచ్చుకుని ఉన్నారు. అంటే బయాలజీలో మూడు వందల ఇరవై, మరో నూట ముప్పై కెమిస్ట్రీలో నాలుగు వందల యాభై మార్కులు బయాలజీ కెమిస్ట్రీ, నాలుగు వందల యాభై ప్లస్ ఫిజిక్స్లో ఒక నూట ఇరవై, నాలుగు వందల యాభై నుండి ఒక నూట ఇరవై మార్కులు కలిస్తే ఐదు వందల డెబ్బై మార్కులు టాపర్స్, ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై మార్కులు టాపర్స్కు వచ్చే అవకాశం ఉంది. ఫిజిక్స్లో టాపర్స్ అందరూ కూడా నూట పది మార్కులు నూట ఇరవై మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా కెమిస్ట్రీలో నూట ముప్పై నూట ఇరవై మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. బయాలజీలో మూడు వందల ఇరవై మార్కులు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఫిజిక్స్లో ఎనభై నుండి తొంభై మార్కులు వచ్చిన సెకండ్ గ్రేడ్ టాపర్సు, కెమిస్ట్రీలో నూరు నుండి నూట పది మార్కులు వస్తే బయాలజీలో మూడు వందల మార్కులు వచ్చినా కానీ మూడు వందలు ఒక తొంభై, మూడు వందల తొంభై, మూడు వందల తొంభై ఒక నూట పది కెమిస్ట్రీలో మినిమం మూడు వందల తొంభై ఒక నూట పది, ఐదు వందల మార్కులు ఖచ్చితంగా చాలామందికి వచ్చి ఉంటుంది. ఈ లెక్కన దాదాపు కూడా ఓపెన్ కేటగిరీలో cutoff చూసుకుంటే ఐదు వందల నుండి ఐదు వందల పది, ఐదు వందల ముప్పై లోపు ఉంటుందని, బీసీ కేటగిరీలో నాలుగు వందల అరవై నుండి నాలుగు వందల డెబ్బై ఐదు మార్కులు బీసీ కేటగిరీలో ఉంటుందని, బీసీ కేటగిరీలో నాలుగు వందల అరవై నుండి నాలుగు వందల డెబ్బై మార్కులు ఉంటుందని, ఎస్సీ కేటగిరీలో నాలుగు వందల ఇరవై మార్కులకి నాలుగు వందల పది నుండి నాలుగు వందల ఇరవై అలా ఉంటుందని, ఎస్టీ కేటగిరీలో మూడు వందల అరవై నుండి మూడు వందల డెబ్బై ఐదు మధ్యలోనే ఎస్టీ కేటగిరీలో cutoff ఉంటుందని మనం విశ్లేషణ చేసి చెప్పడం జరిగింది. దాదాపు కూడా అన్ని కార్పొరేట్ కళాశాలల్లో దాదాపు ఐదు వందల యాభై నుండి ఐదు వందల డెబ్బై మార్కులు ప్రతి చిన్న చిన్న కళాశాలలోనే ఒక పది మంది ఖచ్చితంగా ఉన్నారు. ఆ విధంగా ప్రతి ఇన్స్టిట్యూట్లో రాష్ట్రం మొత్తం కూడా తీసుకుంటే అటు విశాఖపట్నం, శ్రీకాకుళం నుండి ఇటు కుప్పం వరకు కూడా అన్ని ఇన్స్టిట్యూట్లలో కూడా విద్యార్థులను మనం పరిశీలిస్తే దాదాపు కూడా ఈసారి గోశాల, గోసలైట్స్ కళాశాలల కన్నా ఇంతకుముందు గతంలో ఎక్కువ సీట్లు వాళ్ళకే వచ్చేటివి. ఇప్పుడు అన్ని చిన్న చిన్న కళాశాలలో కూడా మినిమం టాపర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఈ విధంగా cutoff అనేది ఉండొచ్చు. అంటే cutoff అనేది మ్యాక్సిమం తగ్గేదే కానీ పెరిగేది అయితే ఉండదు. ఇప్పుడు మనం చెప్పిన కటాఫ్కి తగ్గుతుందే కానీ ఓపెన్ కేటగిరీలో ఐదు వందల మార్కుల నుండి ఐదు వందల ముప్పై మార్కుల లోపల అటు ఎస్వియు రీజన్, ఏయు రీజన్లో అంతకన్నా తగ్గేదే కానీ పెరిగేదైతే ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ అది షూర్, పెరిగేదైతే ఉండదు. నాలుగు వందల అరవై నుండి నాలుగు వందల డెబ్బై ఐదు మార్కుల లోపల బీసీ cutoff ఉంటుంది. అంతకన్నా తగ్గేదే కానీ పెరిగేదైతే ఉండదు. ఎస్సీ cutoff కూడా నాలుగు వందల ఇరవై లోపు ఉంటుందే కానీ అంతకన్నా ఎక్కువైతే ఉండదు అనేది అభిప్రాయం. మరో ఎస్సీ cutoff అయిన నాకు వస్తున్న కామెంట్స్ని బట్టి దాదాపు కూడా నాలుగు వందల అరవై నుండి నాలుగు వందల తొంభై లోపల వచ్చే మార్కులు ఎక్కువగా ఎస్సీ విద్యార్థులు పెడుతున్నారు నాకు కామెంట్లు. ఆ లెక్కనగానే ఎత్తుకుంటే కామెంట్లు ఎక్కువగా నాలుగు వందల ఎనభై మార్కులు, నాలుగు వందల అరవై మార్కులు, నాలుగు వందల తొంభై మార్కులు చాలామంది ఎస్సీ విద్యార్థులు నాకు కామెంట్లు పెడుతున్నారు. ఆ లెక్కన కానీ చూసుకుంటే ఎస్సీ cutoff ఏమన్నా పెరుగుతుందా అనే అభిప్రాయం కూడా నాకు డౌట్గా ఉంది. తర్వాత S T cutoff as it ఈజ్గా మూడు వందల అరవై నుండి మూడు వందల డెబ్బై ఐదు మధ్యలోనే ఖచ్చితంగా ఉంటుంది. అంతకన్నా తగ్గేదే కానీ పెరిగేదైతే ఉండదు. కాబట్టి విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం పేపర్ విధానం రెండు వేల పద్దెనిమిదికి పద్దెనిమిదిలో ఏ విధంగా అయితే కష్టంగా ఉందో అంతకన్నా కూడా ఈ సంవత్సరం పేపర్ కష్టమనే పరిశీలకులు చెప్తున్నారు.
ఫిజిక్స్ పేపర్లో దాదాపు పది నుండి పదహారు క్వశ్చన్లు చాలా కష్టంగా ఉన్నాయి. బయాలజీలో ఒక ఐదారు క్వశ్చన్లు కూడా కష్టంగా ఉన్నాయి. కెమిస్ట్రీ మోడరేట్గా ఉంది అని ప్రతి ఒక్కరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు బయాలజీలో వచ్చేసి మూడు వందల నుండి మూడు వందల ఇరవై మార్కుల లోపల దాదాపు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. కెమిస్ట్రీలో నూట పది నుండి నూట ముప్పై లోపల ఎక్కువ మందే ఉంటారు. ఫిజిక్స్లో మాత్రం టాపర్స్ అందరూ, సెకండ్ గ్రేడ్ టాపర్స్ అందరూ కూడా ఎవరైతే గతంలో ఆరు వందల నుండి ఆరు వందల యాభై లోపల వచ్చినాయో వాళ్ళంతా కూడా తొంభై నుండి నూట పది లోపల మార్కులు వచ్చిన వాళ్ళు, నూట పది నుండి నూట ఇరవై వచ్చిన వాళ్ళు కూడా టాపర్స్ ఫిజిక్స్లో. ఇలా మనం కాలిక్యులేట్ చేసుకుంటూ దాదాపు కూడా ఈ టాపర్స్ని బేస్ చేసుకుని, యావరేజ్ స్టూడెంట్ని బేస్ చేసుకుని cutoff అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం cutoff అనేది మనం చెప్పిన దానికన్నా కొద్దిగా తగ్గుతుందేమో కానీ పెరిగే ఛాన్స్ అయితే ఉండదు అని ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలియజేస్తున్నాను. విద్యార్థులు ఎవరూ కూడా కంగారు పడకండి, విద్యార్థులందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఓపెన్ కేటగిరీలో నాలుగు వందల ఎనభై మార్కులు వచ్చిన వాళ్ళు కూడా seat కోసం ఆశలు పెట్టుకోవచ్చు. బీసీ విద్యార్థులైతే నాలుగు వందల నలభై మార్కులు అబోవ్ వచ్చిన వాళ్ళు కూడా ఆశలు పెట్టుకోవచ్చు. కాకపోతే ఆల్టర్నేటివ్గా మీరు ఇంట్లో ప్రిపేర్ అవ్వటమా లేకపోతే వేరే ఆల్టర్నేటివ్ చూసుకోవటమా అది కూడా చూసుకోండి. నాలుగు వందల అరవై పైన అయితే సేఫ్ marks బీసీలో కూడా, ఐదు వందల పైన ఓసీలో సేఫ్ marks, నాలుగు వందల యా ఎనభై పైన ఉంటే హోప్ ఉంది ఓపెన్ కేటగిరీలో. అదేవిధంగా నాలుగు వందల నలభై పైన ఉంటే హోప్ ఉంటుంది, కానీ cutoff తగ్గుతుందా లేదా ఖచ్చితంగా అయితే చెప్పలేము. అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో మనకు వచ్చే కామెంట్స్ని బట్టి నాలుగు వందల ఇరవై ఉంటుందా లేదు అంతకన్నా ఎక్కువ ఉంటుందా అనేది మరి మరికొన్ని రోజుల్లో నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఎస్సీ విద్యార్థులు ఎక్కువగా నాకు కామెంట్లు పెడుతున్నారు. దాదాపు నాలుగు వందల అరవై నుండి నాలుగు వందల ఎనభై నాలుగు వందల తొంభై వచ్చిన వాళ్ళు కూడా చాలామంది కామెంట్లు పెడుతున్నారు. దాన్ని బట్టి ఎస్సీ cutoff పైన కొద్దిగా నాకైతే డౌట్గా ఉంది. కాబట్టి ఎస్టీ కేటగిరీ కూడా మూడు వందల అరవై అనేది పది మార్కులు అటు ఇటు తగ్గచ్చేమో కానీ పెరిగే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఆశలు పెట్టుకోవటంలో తప్పు లేదు. ప్రతి విద్యార్థి కూడా నమ్మకంతో ఉండండి, ధైర్యంగా ఉండండి. cutoff అయితే గత సంవత్సరం కన్నా చాలా చాలా తక్కువగా ఉంటుంది.
కాబట్టి ప్రతి విద్యార్థికి నేను అదే తెలియజేస్తున్నాను. వంద నుండి ఎనభై మార్కులు అయితే ఖచ్చితంగా cutoff అయితే తగ్గుతుంది అనే ఆశాభావంతో అన్ని కేటగిరీలో ఉండే అవకాశాలు ఉన్నాయి. వంద నుండి ఎనభై మార్కులు గత సంవత్సరం కంటే తక్కువగా ఉండే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా గత సంవత్సరం కటాఫ్తో ఈ సంవత్సరం వంద నుండి ఎనభై మార్కులు cutoff ఖచ్చితంగా ఉంటుంది అని అనుకోవచ్చు. మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక అప్డేట్ విద్యార్థుల నుండి వస్తున్న కామెంట్స్ ప్రకారం, డౌట్స్ ప్రకారం మనం ప్రతి ఒక్కటి కూడా కౌన్సిలింగ్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఈ వీడియో తర్వాత వెంటనే ఈరోజే మన సీనియర్ అధ్యాపకుల చేత విశ్లేషణ కూడా చేయించాను. ఆ వీడియో కూడా మీ అందరికీ కూడా అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనం సలహాలు తీసుకోవటంలో తప్పు లేదని నా అభిప్రాయం. కాబట్టి ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూ ప్రతి వీడియోను కూడా పూర్తిగా చూడండి, మీరు ధైర్యంగా ఉండండి అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను.